హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను Saree rolling చూపిస్తాను. ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో. Cotton sarees, సిల్క్ Sarees కూడా పెట్టుకోవచ్చు. ఇది లామినేట్ బోర్డ్స్ తోటి. ఇవి ఏంటంటే వుడెన్ ఫ్లోరింగ్ చేసుకోవటానికి ప్లాంక్స్ దొరుకుతాయి. వుడెన్ ఫ్లోరింగ్ స్టోర్కి వెళ్తే, వుడెన్ ఫ్లోరింగ్ చేసే స్టోర్స్కి వెళ్తే వాళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి 9 ప్లాంక్స్ ఉంటాయి. 4 feet by 8 inches 9 planks ఉంటాయి ఇవి. ఇది ఒక ప్లాంక్ వచ్చేసి 400, 380 అలా పడింది అనమాట. క్యాల్కులేట్ చేస్తే ఇలా ఉంటాయి. ఇది ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. మీరు ఒక ప్యాకెట్ అందరికీ యూజ్ అవ్వదు అనుకుంటే షేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ. ఒక్కొక్కళ్ళు రెండు రెండు కింద తీసుకుని వాడుకోవచ్చు. ఇది మెజర్మెంట్స్. ఇది ప్యాకెట్కి వచ్చి 9 ప్లాంక్స్ ఉన్నాయి. నేను 9 years back ఒక వీడియో పెట్టాను శారీ రోలింగ్ది. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అది నేను ప్లైవుడ్ తోటి చేయించుకున్నాను. అవి బాగా పాడైపోయినాయి అని చెప్పి ఈసారి లామినేట్ బోర్డ్స్ కొనుక్కున్నాను. ఇది గంజి ఉడకపెట్టుకుని చల్లారిన తర్వాత వడబోసుకుంటున్నాను. చిక్కగానే బాగుంటుంది. గంజి కొంచెం చిక్కగానే పెట్టుకుంటాను. ఒక శారీకి వచ్చి 2 స్పూన్లు గంజి పొడి లెక్కేసుకుంటాను. 2 టేబుల్ స్పూన్లు గంజి పొడి అయితే ఒక శారీకి అలా లెక్కేసి పెట్టుకుంటాను అనమాట. సిల్క్ చీరలకైతే కొద్దిగా పలచన అయినా బాగానే ఉంటుంది. కాటన్ శారీస్కి అయితే ఇలా గంజి చిక్కగానే బాగుంటుంది. అలా చిక్కగా ఉంటే చీరకి బాగా స్టిఫ్గా పడుతుంది అనమాట. ఇది సమ్మర్ కదా, Cotton sarees ఎక్కువ వాడతాం కదా, అపార్ట్మెంట్స్లో ఆరేసుకోవటం అయ్యి కుదరదు కదా. సో ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. మరీ డ్రై వాష్ చేసినంత బయట రోలింగ్ అంత అలా వచ్చేవి కానీ రోజు కట్టుకునే చీరలకి బాగుంటుంది. ఉతికిన చీర వాషింగ్ మిషన్లోంచి తీసి ఇలా గెంజిలో పిండుకుంటున్నాను. Cotton saree ఇది. ఇంకొకటి రోలింగ్ సేమ్ ఇదే మెజర్మెంట్స్ గెంజి అన్నీ చేసినా కానీ మీకు వర్షాకాలం శీతాకాలం ఇంత బిరుసు రాదు చీర. సమ్మర్ కాబట్టి బాగా గెంజి బాగా పడుతుంది. వర్షాకాలం అయితే కాటన్ చీరలు కట్టుకోవటం మానేస్తే బెటరు, సిల్క్ చీరలు కట్టుకుంటే బెటరు. మనం రోలింగ్ ఇలా చేసినా ఆరుతాయి కానీ అంత బిరుసుగా రావన్నమాట. ఇది బాగా పిండేసేయాలి. చిక్కటిది పెట్టుకున్నాం కదా, బాగా పిండేస్తున్నాను. అదే సిల్క్ చీర అనుకోండి, ఒక్కసారి మనం గెంజి పిండిన తర్వాత ఒక రాడ్ మీద దేని మీదన్నా వేసి ఉంచుకుంటే కాసేపు నీరు వాడిపోయిన తర్వాత చుట్టుకుంటే సిల్క్ చీరలకి బాగుంటుంది. ఇది కాటన్ చీరలు ఇలా పెట్టుకుంటేనే గెంజి బాగా పడుతుంది. అర్థమైంది కదా. సిల్క్ చీరలు అయితే ఇలా పిండేసిన తర్వాత మనం పూర్తిగా పిండలేము సిల్క్ చీరల నుంచి గెంజిని. సో ఒకసారి హ్యాంగ్ చేసుకుంటే ఏదన్నా తీగ మీద కాసేపు ఒక 15 to 30 minutes ఉంచేసామనుకోండి, ఎక్స్ట్రా వాటర్ అంతా దిగిపోతుంది కిందకి. అప్పుడు మనం సిల్క్ చీర చుట్టుకోవచ్చు అనమాట. ఇది ఈ రోజంతా నేను కాటన్ చీరలే పెడుతున్నాను. పిండేసాను బాగా, 3 చీరలు పెట్టుకున్నాను. బాగా పిండేసుకున్న తర్వాత ఇది లామినేట్ బోర్డు. ఇది మనం డైనింగ్ టేబుల్ మీదన్నా పెట్టి చేసుకోవచ్చు, లేదంటే కిచెన్ ప్లాట్ఫామ్ మీదైనా చేసుకోవచ్చు. మన ఐరన్ చేసుకునే స్టాండ్ ఉంటుంది కదా, దాని మీద ప్లాస్టిక్ షీట్ వేసుకుని దాని మీదన్నా చేసుకోవచ్చు. ఇదైతే నేను బట్టలు ఆరేసుకుని అది స్టాండ్ ఉంటే దాని మీద పెట్టి చేసుకుంటున్నాను అనమాట. మా బాల్కనీలో ఇప్పుడే ఎండ రావటం స్టార్ట్ అయింది. ఇప్పటి నుంచి 3-4 అవర్స్ ఎండ ఉంటుందన్నమాట. ఎండ వచ్చే టైం కల్లా చుట్టేసుకుంటే ఎండలో బాగా బాగా బిరుసుగా వస్తాయి అన్నమాట. ఇది ఫస్ట్ 2 టర్న్స్ కొంచెం క్లిప్ పెట్టుకోవాలి ఇలాగా, ఆ చివరిని ఈ చివరిని చూస్తున్నారు కదా, అలా పాముకుని బాగా ముడతలు లేకుండా. పొద్దున్నే పని అయిపోయగానే చుట్టేసుకున్నాం అనుకోండి ఎండ వచ్చేటప్పటికి, సో నెక్స్ట్ డే ఎండ రాగానే ఇప్పేసుకోవచ్చు.
ఇది సెకండ్ రౌండ్ అయిన తర్వాత క్లిప్స్ తీసేయండి, ఇలా ఇంకా అవసరం ఉండదు, లాస్ట్లో పెట్టుకుందాం. ఇది బాగా సాగతీస్తూ ముడతలు లేకుండా ఇలా పాముకుంటూ చుట్టుకోవాలన్నమాట. ఇది మళ్ళీ ఎవరన్నా కొంచెం బార్డర్స్ అయ్యి జరీ బార్డర్స్ అయ్యి ఉండి సరిగ్గా రాలేదనుకుంటే పైన ఒకసారి ఐరన్ కూడా పాముకోవచ్చు అయిన తర్వాత, ఆరిన తర్వాత. నేను ఇదివరకు చేయించుకున్నవైతే ప్లైవుడ్ ప్లాంక్స్ 6 mm థిక్నెస్తో చేయించుకున్నాను. అవి ప్లైవుడ్ ఎండలో పెట్టి పెట్టి వంకర అయిపోయి ఫంగస్ కూడా ఫామ్ అయింది. సో ఇంకా అవి పడేసాను అనమాట. ఇవి లామినేట్ బోర్డ్స్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. కొందరైతే ప్లాస్టిక్ వాటర్ పైప్స్కి చుడుతున్నారు, అలా కూడా చేసుకోవచ్చు మన వీలుని బట్టి. నేనైతే ప్లాంక్స్ అయితే ఎక్కడైనా స్టోర్ చేసుకోవటం ఈజీ కదా, అన్నీ కలిపి ఒక తలుపు వెనకాలో దేనికి వెనకాలో స్టోర్ చేసుకోవటం ఈజీ అని చెప్పి ప్లాంక్స్ కొన్నాను. ఎప్పుడైనా సరే చీర తిరిగేసి చేస్తాను రోలింగ్, సో వెలిసిపోకుండా ఉంటుంది ఎండకి. పైలేరు వెలుస్తుంది, లేదంటే కొద్దిగా ఓపిక పట్టుకుని చేసుకుంటే రోజు కట్టుకునే చీరలు బయట రోలింగ్కి ఇవ్వలేం కదా. మాకైతే రోలింగ్కి 120 రూపాయలు అడిగాడు అనమాట చీరకు వచ్చి. మంచి కాస్ట్లీ Sarees ఇచ్చుకున్నా పర్వాలేదు కానీ డైలీ యూజ్ ఇలా చేసుకుంటే ఇబ్బంది ఉండదు. ఈ అపార్ట్మెంట్స్లో ఇప్పుడు కొత్తగా రూల్స్ ఏంటంటే చీరలు కిందకి వేలాడ చేయకూడదు, బయట నీళ్ళు చుక్క పడకూడదు, చాలా రూల్స్ ఉంటాయి. ఇదైతే ఎవరిని ఇబ్బంది పెట్టక్కర్లేదు. వెంటనే కంప్లైంట్లు వచ్చేస్తాయి. కిందకి చీర ఆరేసామంటే వెంటనే కంప్లైంట్ వచ్చేస్తుంది అనమాట. సో ఇలా చేసుకుంటే నేను లాస్ట్ 9 ఇయర్స్ నుంచి Cotton sarees ఇలాగే చేసుకుంటాను. 9 అంటే 11 ఇంచుమించు 11-12 ఇయర్స్ నుంచి ఏమో చేసుకుంటున్నాను ఇలాగా. నేను వీడియో తీసి 9 ఇయర్స్ అయిందనమాట.
అయిపోయింది. లాస్ట్ రౌండ్ ఉంది. క్లియర్గా కొత్తగా చూసే వాళ్ళకి క్లియర్గా తెలియాలని మొత్తం లాంగ్ వీడియో అయినా మొత్తం తీసాను. మనం అన్నం వార్చుకున్న గెంజి అయినా కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ లేయర్ అయిన తర్వాత ఇలా క్లిప్ పెట్టేసుకోవాలి, ఆ చివర ఈ చివర. సో ఈరోజు మార్నింగ్ 10 అయింది ఇది నేను చేసేసరికి. సో నెక్స్ట్ డే మార్నింగ్ 10-11కి ఒక్కసారి ఎండ వచ్చిన తర్వాత తీసేసాను. ఇది మధ్యలో మనం 2-3 అవర్స్ తర్వాత, 3 అవర్స్ తర్వాత ఒకసారి ఇలా వెనక్కి తిప్పుకుంటూ ఉంటే అటు సైడ్ ఇటు సైడ్ కూడా బాగా ఆరుతుందన్నమాట. ఇలా మనం బాల్కనీలో ఇలా అయితే ఒక 10 చీరలు అయినా సరే ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఆరిన చీర ఎలా చూపిస్తాను. ఎండ బాగా ఉన్న గురించి బాగా స్టిఫ్గా వచ్చింది. ఎండ బాగుంటేనే గంజి చీరలు బాగా వస్తాయి. ఇది చందేరి కాటన్. మనం బెడ్ మీద కానీ సోఫాలో కానీ ఎక్కడన్నా ఇలాగా ఓపెన్ చేసేసుకోవచ్చు అనమాట. తీసేసాను, ఫోల్డ్ చేసేసాను. చూడండి బార్డర్ కూడా ఎక్కడ ముడత లేకుండా బయట రోలింగ్ చేయించినట్టే వచ్చేసింది. ఇది కొంచెం కొన్ని చీరలు మనం దళసరి చీరలు ఉంటాయి కదా, థిక్గా ఉండి చీరలు ఫాల్స్ దగ్గర కొద్దిగా ఒక్కొక్కసారి ఆరకపోవచ్చు లోపల. అలాంటప్పుడు ఫోల్డ్ చేసుకుని ఒకసారి మళ్ళీ ఒక అరగంట గంట ఇలా బయట వేసుకుంటే రెడీ అయిపోతాయి. ఇది కోటా శారీ. ఇవన్నీ ఈ వీక్లో రోలింగ్ చేసుకున్నాయి. అదండి మరి. Thank you for watching.